హాయ్ హలో అందరికీ నమస్కారం. ఫస్ట్ చూస్తున్న వాళ్ళైతే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నాకు తెలియక ఒకటి అడుగుతున్నా, ఆర్గానిక్ అంటే ఏంటిదన్న? ఫామ్ హౌస్లో పండేది కాదన్న ఆర్గానిక్ అంటే. ఎండకి ఎండి వానకు తడిసి అన్ని విధాలుగా తట్టుకొని ఉన్నది ఆర్గానిక్. అది ఓన్లీ రైతు దగ్గర మాత్రమే దొరుకుతుంది. చాలామంది ఆర్గానిక్ ఆర్గానిక్ అంటారు. ఆర్గానిక్ అంటే దేంతో తయారవుతుందన్న? కెమికల్తో కాదు. చాలామంది ఆర్గానిక్ షాప్ షాపులు ఉన్నాయి అంటున్నారు, ఓకే, దానికి అగ్రి. కానీ ఆర్గానిక్ దేంతో తయారవుతుంది? ఆర్గానిక్ వాళ్ళకైనా తెలుసా? తయారు చేసే వాళ్ళకి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆర్గానిక్ అంటే గోవు మూత్రంతో, మేక మూత్రంతో, మేక పేడ, గోవు పేడ, బర్రెలు పేడ. ఈరోజు ఈవినింగ్ కట్టేస్తే మార్నింగ్ వరకు మూత్రంతో తొక్కిసలాటలాడి మొత్తం అంతా ఉండి దాన్ని ఎత్తుకొని ఒక స్టోర్ చేసి అది చేనులో వేస్తే అది ఆర్గానిక్. గోవుమూత్రం, ఆవు మూత్రం, దాంట్లో పేడ అన్నీ కలిపి ఒక స్టోర్ చేసి దాంట్లో వచ్చే కెమికల్ వేస్తే అది organic. Hundred percent organic కాదు, థౌజండ్ పర్సెంట్ ఆర్గానిక్ అది. కానీ చాలామంది ఆర్గానిక్ అది కరెక్ట్ కాదు. ఇది నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం. మీకు తెలిస్తే అవునా కాదా ఒక్కసారి అర్థం చేసుకోండి. Okay bye. Next వీడియోలో డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్గా చూపిస్తా.